గ్రహణం వీడిన చంద్రుడు బండారుకు అపూర్వ స్వాగతం. శ్రీకృష్ణాష్టమి పండుగ సందర్భంగా జరిగిన గొడవలో జన సైనికుడిపై దాడి అనే కేసు నిమిత్తం రిమాండ్కు వెళ్లిన కంచడం సర్పంచ్ బండారు చంద్రశేఖర్, మాజీ పీఎస్సీఎస్ చైర్మన్ గంధం శేషగిరి బుధవారం బెయిలుపై బయటికి రావడంతో గ్రామంలోని వైసీపీ శ్రేణులు, బండారు చంద్రశేఖర్ బంధువులు, శ్రేయోభిలాషులు, గంధం శేషగిరి బంధువులు, మిత్రులు పెద్ద సంఖ్యలో ఎదురేగి స్వాగతం పలికారు. అనంతరం ర్యాలీగా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్, వంగవీటి మోహన్ రంగా, మహాత్మా గాంధీ, వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పూలమాలలు అలంకరణ చేసి టీవీ ట్వంటీ సెవెన్ న్యూస్ ప్రతినిధితో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బండారు చంద్రశేఖర్, ఎంపీటీసీ పాపాని భగవాన్, మాజీ society bank chairman Gandham Seshagirirao, Y C P senior నాయకులు ముత్యాల నాగేశ్వరరావు, పాపాని ప్రసాదరావు, బండారు సోమశేఖర్, జోగి సత్యనారాయణ, యార్లగడ్డ శివ, గుడిసె ఆదినారాయణ, వన్నెంరెడ్డి గంగాధరరావు, ఎద్దు శాంతారావు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇది కంచడ గ్రామంలో ఏదో భోజనాల కాడ జరిగిన చిన్న గొడవని భూతద్దంలో పెట్టి ఇష్యూ చేసి దీన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అది ఈ మామూలుగా వెళ్ళిపోయేదాన్ని మామూలుగా ఉండే తగాదాన్ని పెద్ద చేసి వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయాల కోసం ఇక్కడ ఈ గ్రామంలో ఇబ్బందులు పెట్టే విధంగా చేస్తున్నారు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం. మరి గత ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కళ్ళు ఆ పార్టీ అని ఈ పార్టీ అని లేకుండా ఎవరు వచ్చినా సరే అందరికీ స్టేషన్కి వెళ్ళి మొత్తం అన్నీ చేసుకుని వచ్చి ఈ కేసులు లేకుండా చేసాం. మరి ఈ రోజున వాళ్ళు ఈ పేపర్లోకి ఎక్కి కంచడ గ్రామం పేరు పేపర్లోకి ఎక్కి రాష్ట్రం మొత్తం తెలిసిందంటే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఏదేమైనా సరే పైన భగవంతుడు ఉన్నాడు. అనేక రకాలుగా వాళ్ళని శిక్షించి ఆ భగవంతుడే చూసుకుంటాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సందర్భంలో చిన్నటువంటి జరిగినటువంటి చిన్న ఇష్యూని తీసుకొచ్చి భూతద్దంలో పెట్టి కావాలని వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం దీన్ని రాజకీయంగా వాడుకున్నారు.
కానీ నాకు ఎవరి మీద కూడా కోపాలు అనేవి కూడా లేవు, ఎప్పటికీ లేవు, ఎప్పటికీ కూడా లేవు, రేపటికి కూడా రేపటికి కూడా నాకు ఉండవు, కోపం అనేది లేదు. నాకు ఎవరి మీద కూడా నాకు కోపాలు లేవు. కానీ చట్టం దాని పని దాన్ని చేసుకుని వెళ్ళిపోద్ది కాబట్టి ఎక్కడా కూడా నేను ఎవరికి కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో నేనేమనుకున్నానంటే నా గ్రామం, నా ఊరు, నా యొక్క విధానం, నేను మనకు ఇచ్చినటువంటి గవర్న ప్రజలు, కంచడం ప్రజలు ఇచ్చినటువంటి భిక్ష ఐదు సంవత్సరాలు, ఈ నాకు పెట్టినటువంటి ఈ భిక్షతో ఐదు సంవత్సరాలు కూడా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని గ్రామ అభివృద్ధి ఎజెండాగా పెట్టుకున్నాను తప్పితే నేను ఎవరి మీద కూడా నాకు పార్టీ ఉందని చెప్పేసి నేను ఎవరి మీద కూడా ఏ రోజున కూడా కక్ష సాధింపులు చర్యలేదు, చర్యలు అనేది నేను చేయలే. కాకపోతే ఎవరు వచ్చినా సరే నాకు వ్యతిరేకులు వచ్చినా కూడా నేను నేను వాళ్ళకి సహాయమే చేశాను కానీ ఎవరికి కూడా కక్ష సాధింపు అనేది నేను ఎక్కడ కూడా చేయలేదు. కానీ నేను ఏంటంటే అందరూ మన వాళ్ళే, మన ఊరు, మన ఊరిని అభివృద్ధి చేయాలనేటువంటి కాన్సెప్ట్తో ఇరవై నాలుగు గంటలు నేను పనిచేశాను. ఎక్కడా కూడా ఇంత డబ్బులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేశాను నేను. కానీ నాకు ఇచ్చినటువంటి చివరికి ఇది ఒక బహుమానంగా నేను అనుకుంటాను. అయినా సరే నాకు ఎవరి మీద కూడా ఇప్పటికీ కూడా కోపం అనేది కూడా నాకు లేదు. నేను గ్రామము అభివృద్ధి చేయాలి, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే, ఎంపీ దగ్గరికి వెళ్ళినా, లేదంటే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, మండలంలోకి వెళ్ళినా, జిల్లాలోకి వెళ్ళినా నా గ్రామానికి ఏమి ఇస్తామనేటువంటి ఉద్దేశంతో నేను వెళ్ళి నేను పనిచేశాను. అదేవిధంగా ఈ యొక్క అభివృద్ధి ఫలాలన్నీ కూడా ఇవాళ కంచడం గ్రామంలో అన్నీ కూడా అందరికీ కూడా అందినాయి. ఎక్కడా కూడా అభివృద్ధి ఎజెండాగా నేను పనిచేశాను. నేను ఎవరికీ కూడా మోసం చేయలేదు, ఎవరిని కూడా మోసం చేయలే. నేను ఎవరికి కూడా అప్పులు ఎగ్గొట్టలేదు, నీతి నిజాయితీగా బతికాను. నేను అప్పులు ఎగదెంగి ఎవరికైనా అప్పులు ఎగదెంగి నేను అట్లాంటి బతికితే ఆ బతుకైతే సన్నాసి బతుకు, అట్లాంటి బతుకు నేను బతకలేను. ఎందుకు? మనకు మనం నీతి నిజాయితీల మీద మనం బతకాలి. అంతేగాని వీళ్ళ స్వప్రయోజనాల కోసం వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఈ యొక్క చిన్న గొడవని తీసుకెళ్లి పెద్ద భూతద్దంలాగా పెట్టారు తప్పితే దీన్ని దానికి ఒక వేదికగా వాడుకున్నారు. అయినా సరే నాకైతే బాధ లేదు. ఇట్లాంటి కేసులు ఐదు సంవత్సరాల్లో వస్తాయి, అయినా సరే ఎదుర్కోవాలి, తప్పదు. కాకపోతే నా గ్రామం, నా గ్రామ ప్రజలు, నా గ్రామమే నాకు ముఖ్య ఎజెండా, నాకు ముఖ్య ఎజెండా. అంతేగాని నాకు ఎవరి మీద కూడా కక్ష సాధింపు చేయాలని కానీ ఐదు సంవత్సరాల్లో నేను చేయలేను, ఇప్పుడు నేను చేయగలుగుతానా? గత ఐదు సంవత్సరాల్లో నేను ఎవరి మీద కూడా నేను కక్ష సాధింపు చర్యలు చర్య చేయలే. కానీ ఇప్పుడు నేను చేస్తానా? చేయటానికి నాకు ఏమన్నా నా దగ్గర ఏమన్నా అంత శక్తియుక్తులు నాకేమన్నా ఉన్నాయా? లేవు కదా. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించండి, ఎవరేం చేస్తున్నారు, ఎవరు ఏం చేశారు, ఎవరు ఏం చేయబోతున్నారు. ఈ గ్రామాన్ని తీసుకెళ్ళి, కంచడం గ్రామాన్ని తీసుకెళ్ళి పేపర్లోకి ఎక్కించి, టీవీలోకి ఎక్కించి ఎక్కడో కూడా శిరీష పత్రికలో పెట్టిస్తున్నారంటే అందరూ కూడా ఆలోచన విధానం చేయాలని. మరి అదేవిధంగా గురువింద గింజ దాని కింద ఉన్నటువంటి కింద నలుపుని చూడదు, పక్కనోడి మీద బురద ఎత్తాకైతే చూద్ది. కందు మన కింద ఏం నలుపు ఉంది, మనం ఏం చేసాం, మనం ఏం చేసాం, ఎవరికి ఏమేమి ఇవ్వాలి, ఎవరికి అవి కూడా గుర్తుపెట్టుకోండి. నా మీద కక్ష సాధింపు అనేది మీ అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నా మీద కక్ష సాధింపు చేస్తున్నారు. అది మీ విజ్ఞత, మీ సంస్కారానికే నేను వదిలేస్తున్నాను తప్పితే నాకు ఎవరి మీద కూడా వ్యక్తిగతంగా నాకు ఈ రోజుకి వాళ్ళకి కూడా రేపటి కూడా కోపతాపాలు అనేది లేవు.
జై హింద్. పట్టుకుని కొట్టించానని చెప్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు ఒక భార్య ఉంది. ఎవరైనా సరే నా పిల్లల్ని తీసుకొచ్చి శివాలయంలో నా భార్యని నా పిల్లల్ని తీసుకొచ్చి నేను ప్రమాణం చేస్తా. ఎవరైనా సరే ఈ కేసు పెట్టించిన వాళ్ళు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా ప్రమేయం ఉంది అని అన్ని ప్రమాణం చేయమనండి. ఎవరైనా సరే నేను ప్రమాణం చేస్తా. దైవ సాక్షిగా నాకు ఎటువంటి సంబంధం లేదు. కానీ నన్ను ఇరికించాలని ఇరికిచ్చారు. కానీ అయినా సరే నేను ధైర్యంగానే ఎదుర్కొన్నాం, వచ్చాం. అది వాళ్ళ విజ్ఞత, వాళ్ళ సంస్కారానికి నేను వదిలేస్తున్నాను. మరి నాకు ఈ పది తొమ్మిది రోజుల్లో మన గ్రామం నుంచి అందరూ వచ్చారు. నాకు అందరూ సంఘీభావం చెప్పారు. వాళ్ళందరికీ కూడా కొంతమందికి నన్ను కలిసే అవకాశం ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేకపోయారు. ఇచ్చిన వాళ్ళందరూ కూడా అందరికీ కూడా వచ్చి అక్కడికి చాలా వెయ్యి ప్రయాసాలు ఓడ్చి అక్కడికి వచ్చినటువంటి మన కంచరం గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై.
కృష్ణాష్టమి రోజు కృష్ణాష్టమి రోజున భోజనాల సందర్భంగా అయిన చిన్నపాటి గొడవలో మొదట ప్రెసిడెంట్ గారు పుప్పాల వెంకన్న సర్జేసేశారు. తర్వాత అయిన చిన్నపాటి గొడవలో మా తమ్ముడు లేడని చాలామంది చెబుతున్నారు. ఆ గొడవలో నన్ను పట్టుకుని కొట్టించారు అనే మాట చెప్పించి కొంతమంది పెద్దలు వెనకాలుండి పట్టుకుని వాటేసుకుని కొట్టించారని చెప్పించారు. ఈ నేరాపణలో మా తమ్ముడిని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. అది ఆ గొడవనే పెద్దగా మేము రేపొద్దున కోర్టులో తేల్చుకుంటాం. దానికి భయపడాల్సిన అవసరం లేదు. మేము నేరం రుజువు అయితే శిక్ష అనుభవిస్తాం, లేదు అంటే నేరం రుజువు కాని పక్షంలో మామూలుగానే వచ్చేస్తాం, దానికేం ఇదేం కాదు. కానీ లేని మా తమ్ముడిని పెట్టారు. దానికి మా కుటుంబం మొత్తం కనకదుర్గమ్మ కాళ్ళగడ ప్రమాణం చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఆ పెట్టినోడు ఆ పెట్టినోడు వెనకాల ఉన్నవాళ్ళు దానికి సిద్ధమా అని నేను అడుగుతున్నా. రెండోది, మేము పది మందికి సహాయం చేసాం. ఏ ఒక్కడి పది మంది సహాయం చేసాం. ఇల్లు కట్టుకునేవాడికి సహాయం చేశాను, పెళ్ళి అవుతుంటే వాడికి సహాయం చేశాను. ఇట్లా ఇరవై మంది దాకా నేను సహాయం చేశానే కానీ ఎవరికే ఏ అప్పులు పుచ్చుకుని అప్పులు ఎగదెంగే బాధ్యత నాది కాదు, మాది కాదు.
చెయ్యి అందించిన కుటుంబమే కానీ చెయ్యి చాచే కుటుంబం కాదు మాది.
అది చేయి అందించే కుటుంబమే కానీ చేయి చాసి మేము తీసుకునే బతుకు మాది కాదు.
కుటుంబం కుటుంబం కాదు.
అలాంటి బతుకు వస్తే సావన్నా సస్తాం.
ఒకరికి మేలు చేసే మేలు చేసే చెయ్యి, కీడు తలపెట్టే చెయ్యి కాదు. మా తమ్ముడిని అక్రంగా ఇరికిచ్చారు, ఇది మాత్రం నిజం. ఊరు ఊరు తెలుసు.
చెప్పరా,
మర్చుకుంటాం,
అక్కడ.
చెప్పిన పని చెప్పలేదు.
మేము మందలించుకుంటాం కానీ తప్పుని సమర్థించం. మేము చాలా మంది సమర్థిస్తారు కానీ మేము సమర్థించం. మా తమ్ముడు తప్పు ఉంటే అందరికీ బిడ్డలు ఉన్నారు, మాకు ఉన్నారు, నా తమ్ముడికి ఉన్నారు.
అందరికీ బిడ్డలు ఉన్నారు, అందరికీ బిడ్డలు ఉన్నారు, న్యాయం చెప్తాము.
మేము తప్పు చేయలేము. మేము ఎవరమైనా సరే మేలు చేసే విధానంగానే మాట్లాడతాము తప్ప కీడు చేసే విధానంగా మేము ఉండం. కానీ మా తమ్ముడిని అక్రంగా ఇరికిచ్చి లేని దానికి ఇరికిచ్చారనే బాధ తప్ప జైలుకి వెళ్తాం పెద్ద గొప్పగా. జగన్ వెళ్ళాడు, చంద్రబాబు వెళ్ళాడు, అందరూ వెళ్ళారు. అది పెద్ద విచిత్రం కాదు.
ఆ రోజు ఇందిరాగాంధీ వెళ్ళింది.
ఏ ఉంటాడు, నాలుగు రోజులు ఉంటాడు, వస్తాడు. చెయ్యని నేరానికి ఇరికిచ్చారు, దానికి బాధపడుతున్నాం తప్ప వేరే విధానం ఏమీ లేదు.